Hi friends, welcome to Friends Dairy Farm YouTube channel. మనమైతే పుంగనూరు మార్కెట్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఈ ఆవు కాస్ట్ వచ్చేసి ఎనభై వేలు అయితే చెప్పారు. వర్తో కాదైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటారు కదా, ఇక్కడ ఎవరైనా dairy farm start చేసే వాళ్ళు హెచ్ఎఫ్ ఆవులు అనేది ఎక్కువ కొంటూ ఉంటారు కదా, వాళ్ళు ఈ రేట్ అయితే చెప్పండి, ఎంత మాత్రం కరెక్టో, జెన్యున్గా ఉందో లేదో చెప్పండి. అలాగే ఈ రెండోది కూడా వచ్చేసి మనకి ఎంత చెప్పారంటే అరవై ఎనిమిది వేలు అయితే చెప్పారు. సో ఇది కూడా వర్త్ కాదైతే కామెంట్ అయితే చేయండి. ఇది హెచ్ఎఫ్ ఆవులు, ఇవి పుంగనూరు మార్కెట్ అనమాట. చిత్తూరులోనే అతిపెద్ద మార్కెట్ ఇది. సో ఎప్పుడు ప్రతి బేస్తవారం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. సారీ, బేస్తవారం కాదు, బుధవారం అయితే జరుగుతుంది. ఈ బుధవారం బుధవారం అయితే మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఎవ్రీడే మార్నింగ్ అంటే ఎలా అంటే ఈ మార్కెట్ జరిగేది ప్రతి గురువారం వచ్చేసి అర్లీ మార్నింగ్ ఒక ఫైవ్కి అంతా స్టార్ట్ అయిపోయింది. వెళ్ళండి, ఎవరికైనా కావాలనుకున్నట్టయితే చూసి అయితే కొనుక్కోండి. ఎవరైనా సరే సలహాదారులకి సాయం తీసుకోండి, ఎందుకంటే మీరు వెళ్తే మోసం చేయడం అయితే జరుగుతుంది పక్కా. సో వెళ్ళి కన్ఫామ్గా మీరు తెలిసినట్టయితేనే కొనుక్కోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.